రామారావు గారు, గౌరవనీయులు ప్రవీణ్ కుమార్ గారు, గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవనీయులు పొన్నాల లక్ష్మయ్య గారు, వద్దిరాజు రవిచంద్ర గారు, ఎంఎన్ శ్రీనివాస్ గారు, జయసాగర్ గారు, రాజేశం గౌడ్ గారు, పెద్దలు ఈశ్వర్ గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, తుల ఉమ్మ గారు, సుమిత్ర గారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, దాసోజు శ్రవణ్ గారు, గజ్జల నాగేష్ గారు, రామ్మూర్తి గారు, యాదగిరి రెడ్డి గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ జాతి శాశ్వతంగా ఆరాధించేటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహానుభావుని దార్శనికతే kcr గారు ముమ్మాటికి నేను తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తీరుతా అనేటువంటి వారి ఆత్మవిశ్వాసం వెనుక అంబేద్కర్ గారు కొత్త రాష్ట్రాలు, చిన్న రాష్ట్రాల ఏర్పాటు కేంద్ర ప్రభుత్వ పరిధిలో, పార్లమెంటు పరిధిలో ఉండడం వల్లనే అది సాకారమైందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. సర్వోత్తమమైనటువంటి రాజ్యాంగం, ఇప్పటికి మన రాజ్యాంగం అమలై 75 సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంగా దేశాన్ని పాలిస్తున్నటువంటి పాలక వ్యవస్థలు అంబేద్కర్ గారి రాజ్యాంగానికి అనుగుణమైనటువంటి పరిపాలన సాధించిందా లేదా అనేటువంటి ప్రశ్న ఈ దేశ ప్రజల ముందున్నది. అంబేద్కర్ గారు దేశానికి స్వాతంత్రం సముపార్జించుకున్నాం, ఈ రాజ్యాంగం ద్వారా 10-20 సంవత్సరాల కాలంలో భారతదేశం పోటీ ప్రపంచంలో తనదైనటువంటి చెరగని ముద్రతో ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఎదుగుతుంది అనేటువంటి ఆశాభావంతో వారు అపురూపమైనటువంటి రాజ్యాంగాన్ని మనకి ఇవ్వడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచవ్యాప్తంగా అనేక సూచీలలో భారతదేశం 100, 120, 130 స్థానాల్లో కొనసాగుతున్నది అని అంటే ఈ పాలక వ్యవస్థలు కాంగ్రెస్ దాష్టీకం వల్ల అంబేద్కర్ గారి స్ఫూర్తివంతమైనటువంటి ఆలోచనలతో పాలన సాగలేదు కాబట్టే భారతదేశం ఈ రకంగా కునారిల్లుతున్నది అనేటువంటి విషయాన్ని నేను మనవి చేస్తా ఉన్నా. ఇందుకు భిన్నంగా అంబేద్కర్ గారి ఆలోచన ధోరణి, ఆ రాజ్యాంగ స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మన నాయకుడైనటువంటి kcr గారు 10 సంవత్సరాల కాలంలోనే ఈ దేశానికి స్వాతంత్రం, ఈ దేశం గణతంత్రం అయిన తర్వాత ఏ స్థాయిలో చేరుతుందని ఆయన ఊహించి ఆశించిండో దాన్ని తెలంగాణలో నిజం చేసిన ఏకైక నాయకుడు ఈ దేశంలో kcr అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. అది విద్య కావచ్చు, అనేక రంగాలు ఏకకాలంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని, భవిష్యత్ తరాల అవసరాలను కొత్తగా ఏర్పడ్డటువంటి సమస్యల మధ్య కునారిల్లేటువంటి స్థితి నుంచి దేశానికి, ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి పరిపాలన kcr గారి నాయకత్వంలో తెలంగాణలో కొనసాగింది. వీటన్నిటికి కూడా మన నాయకుడి యొక్క పోరాట పటిమ, మన నాయకుడి యొక్క పరిపాలనా దక్షత, అంబేద్కర్ గారి స్ఫూర్తే కారణం అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ, అంబేద్కర్ గారు తెలంగాణ సాధనలో వారు చూపించినటువంటి మార్గాన్ని అనుసరించినాం, వారి రాజ్యాంగ స్ఫూర్తితో రాష్ట్రాన్ని పాలించినాం కాబట్టి శాశ్వతంగా తెలంగాణ ప్రాంతం ఈ దేశంలో అంబేద్కర్ గారికి ఎవ్వరు ఇవ్వనటువంటి అపురూపమైనటువంటి గౌరవాన్ని మన నాయకుడైనటువంటి kcr గారు తన కృతజ్ఞతగా ఇవ్వడం జరిగింది. 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కానీ, పరిపాలనా కేంద్రమైనటువంటి సెక్రటేరియట్కు అంబేద్కర్ గారి నామకరణం చేయడం కానీ, అంబేద్కర్ గారి పట్ల మన నాయకుడికి తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి కృతజ్ఞతకి చిన్న ఉదాహరణలు మాత్రమే అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ, ఆ రకమైనటువంటి కీర్తిని, గౌరవాన్ని, ఆరాధనా భావాన్ని మనం చాటుకుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక రకంగా అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని బంధించినటువంటి దుర్మార్గాన్ని ఈ సందర్భంగా ఖండించి తీరాల్సిందే అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, ఖచ్చితంగా దేశంలో అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించినటువంటి పాలనా పార్టీ నాయకుడు కేసీఆరే అనేటువంటి విషయాన్ని మరొకసారి మనవి చేస్తూ, ప్రపంచానికి స్ఫూర్తినిచ్చినటువంటి మహానాయకుడు అంబేద్కర్ గారు, ఆయన పట్ల కాంగ్రెస్ ఎటువంటి దుర్మార్గానికి అంత గొప్ప రాజ్యాంగాన్ని ప్రసాదించి దశను దిశను నిర్దేశించినటువంటి నాయకుడి పట్ల కృతజ్ఞత ఉండాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా దుర్మార్గంగా వ్యవహరించిందో కూడా చరిత్రే సాక్ష్యం. కాబట్టి మంచిని ప్రేమిస్తాం, గొప్ప వాళ్ళను ఆరాధిస్తాం, చెడుపై పోరాటం చేస్తాం. ఆ విషయంలో మన నాయకుడు రాజీ లేకుండా ముందుకు సాగుతూనే ఉంటాడనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.